ఆత్మ అంటే యెహోవా వేరు, యెహోవా పంపించిన ఆత్మ వేరు. యెహోవా ఆత్మ జొరియాకును ఎష్తాయేలునకు మధ్యనున్న మైదానములో అతనిని రేపుటకు మొదలుపెట్టెను. రేపుతుందటండి. రేపుతుందా అంటే రేపడం అంటే ఏంటి? రెచ్చగొట్టడం అని అర్థం. రేపడం అంటే ఇగో నన్ను రేపొద్దు, కోపం రేపొద్దు అంటుంటాం మనం అప్పుడప్పుడు. దేవుని ఆత్మ ఎవరిని రెచ్చగొడుతుంది? సంసోన్ని రెచ్చగొడుతుంది, రేపుతుందట. ఇంతకీ రేపితే ఏం జరిగిందో పద్నాలుగో అధ్యాయం చూద్దామా? సందర్భం అంతా మనకు తెలుసు, కానీ ముఖ్య భాగాలు టచ్ చేసుకుని వెళదాం. న్యాయాధిపతుల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం చూద్దామండి. న్యాయాధిపతుల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం, యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా. ఇక్కడ కూడా చూడండి, యెహోవా ప్రేరేపించాడా, యెహోవా ఆత్మ ప్రేరేపిస్తుందా? ఎస్, యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేదటండి. ఏమీ లేకపోయినను ఒక మేక పిల్లను చీల్చున్నట్లు అతడు దాన్ని చీల్చివేసెను. సింహాన్ని చీల్చేశారటండి. సింహాన్ని ఎదుర్కోవడం అంటే చిన్న విషయం అండి?